Hi friends, welcome back our channel.
Welcome back.
కొన్ని కొన్ని టైమ్స్లో ఇడ్లీ మిగిలిపోతూ ఉంటుంది.
మిగిలిపోతుంది, కూడా తినాలని
అటువంటి టైంలో ఇడ్లీని ఉప్మా కింద చేయండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది.
చూడండి, చాలా ఉంటుంది. ఒకసారి
ఖచ్చితంగా ఈ వీడియోని చూసి కామెంట్ మాత్రం చేయండి, ట్రై చేసి టేస్ట్ ఎలాగొచ్చిందని.
ఇడ్లీని పొడిగా చేసుకోవాలి.
ముందుగా ఇడ్లీని పొడి చేసుకోవాలండి. పొడి చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలి.
చేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి.
2 స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాకుండా నెయ్యి కూడా వేసుకోవచ్చు, నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా పోపు దినుసులు వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అవుతుంది, పోపు వేసుకోవాలి.
ఆవాలు, జీలకర్ర, 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు
ఆవాలు, జీలకర్ర, శనగపప్పు 2 స్పూన్స్.
కొంచెం ఫ్రై చేయాలి. ఫ్రై అయ్యాక ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి ఒక 2 are 3 మిర్చి వేసుకోవాలి.
ఒకసారి ఫ్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎండుమిర్చి,
కొంచెం కరివేపాకు, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, మళ్ళీ కొంచెం పచ్చిమిర్చి, కొంచెం అల్లం.
కరివేపాకు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం
ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి.
వేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లో
ఫ్రై చేసుకున్న తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు, కొంచెం పల్లీలు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి.
మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకుందాం.
ఒక్కసారి ట్రై చేసి మాత్రం కామెంట్ మాత్రం చేయండి, చాలా మంచి టేస్ట్ ఉందండి.
సాల్ట్ వేసుకోవాలి.
అవి వేగాక అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని కొంచెం ఫ్రై చేయాలి.
కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ కన్నా ఇంకా సాల్ట్ చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం సాల్ట్ ఇడ్లీలో ఉంది
ఫ్రై చేశాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఇడ్లీని రవ్వలా చేసి పెట్టుకున్నాం కదండి, అవి వేసుకొని బాగా కలిపేయాలి.
ఇప్పుడు మనం ఇది వేసేసుకుందాం. కలిపేసుకోవాలి. లైట్
కలిపిన తర్వాత హాఫ్ నిమ్మకాయ పిండుకోవాలండి.
లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం
ఇడ్లీ హీట్ అవ్వాలి మనం ఫ్రై చేసేటప్పుడు.
హీట్ అయింది. ఇప్పుడు నిమ్మకాయ పిండుకుందాం.
అప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని హాఫ్ నిమ్మకాయ పిండుకోవాలి.
హాఫ్ పిండు నిమ్మకాయని బాగా రసం
మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన ఇడ్లీ ఉప్మా రెడీ అండి.
ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం.
మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ట్రై చేసి ఖచ్చితంగా.
అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఇడ్లీ ఉప్మా రెడీ.
బాయ్ ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye friends.